లార్డ్. ప్రభుకు మహిమ. ప్రియమైన దేవుని పిల్లారా, మీరు బాగున్నారు కదా? దేవుని మహాకృపను బట్టి ప్రతిరోజు ఈ రీతిగా మనమందరం కలిసి వాక్యాన్ని ధ్యానించటం, వాక్యాన్ని నేర్చుకోవటం, దానిలో ఉన్నటువంటి ఆ సారాంశాన్ని మనము చాలా చక్కగా మనము దానిని తీసి మనం వినటానికి దేవుడు కృప సహాయం చేస్తున్నాడు కదా. ఈరోజు కూడా మరొక విషయాన్ని మనం నేర్చుకోవటానికి ఇష్టపడదాం. మీ దగ్గర బైబిల్ ఉంది కదూ? ఒకవేళ బైబిల్ ఉంటే మీరు ఆ బైబిల్ ఓపెన్ చేసి ఈ మాటను చదవటానికి మీరు ఇష్టపడండి. మనమందరం కలిసి ఒక మాట చూద్దాం. మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై ఆరో వాక్కుని మనం చదువుదాం. నేను చదువుతున్నాను చూడండి, ఇరవై ఆరో వాక్కు. కాబట్టి మీరు వారికి భయపడకుడి, మరుగైనదేదియు బయలుపరచకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు. నా ప్రియ దేవుని పిల్లారా, ఈ మాట వింటుంటే కొంచెం మనకు భయమేస్తుంది కదూ, భయమేస్తుంది కదా. దేవుని పిల్లలముగా వాక్యంలో రాయబడిన మాట మళ్ళొకసారి చదువుతున్నాను నేను, జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనది ఏది కూడా తెలియబడకపోదు. అంటే దాని అర్థం తెలుసా? దేవుని పిల్లలముగా, దేవుని ఆరాధించేటువంటి వారముగా మనము ఒప్పుకుంటున్నామా, కప్పుకుంటున్నామా? కొంతమంది పాపాలు ఒప్పుకోరు, కప్పి పెట్టుకుంటారు. కప్పి పెట్టుకున్నట ద్వారా నీకు నష్టమే తప్ప లాభమైతే లేదు. ప్రియ దేవుని పిల్లలారా, మనమంట ఒప్పుకునే బిడ్డలుగా ఉండాలి, కప్పుకునే బిడ్డలుగా మనం ఎన్నడూ ఉండకూడదు. పాపాన్ని కప్పుకోబాకు, ఒప్పుకోలు చేసుకో. ప్రభు సన్నిధిలో ఒప్పుకో, ప్రభు పాదాలు పట్టుకో, దేవుని అడుగు, తప్పకుండా దేవుడు సాయం చేస్తాడు. కానీ కప్పుకునే ప్రయత్నం ఎప్పుడు చేయకు దేవుని పిల్లలారా. మీరెవ్వరు చేయకూడదనే నా యొక్క ఆశ. అందుకే ఈ వాక్యాలు మీ ముందు ఉంచుతున్నాను. జాగ్రత్తగా వినండి, దేవుని యొక్క వాక్యాన్ని చూడండి. ఇదిగో, మరుగైనదేది బయలుపరచబడకపోదు. నువ్వు చెప్పకపోయినా, నువ్వు ఒప్పుకోకపోయినా, నువ్వు కప్పిపెట్టుకుంటే తప్పకుండా రహస్యములు బయలుపరచగలిగిన దేవుడు తప్పకుండా వాటిని బయలుపరుస్తాడు. ఒక దినాన అవి తెలుస్తాయి, నువ్వు శిక్షకు గురి అవుతావు. ఆ శిక్షకు గురి కాకుండా ఉండాలనే మా తపన, మా తాపత్రయం అంతా. ప్రియ దేవుని పిల్లరా, ఒక సంఘటన నేను మీకు గుర్తు చేయాలని ఆశపడుతున్నాను. కొంతమంది బిడ్డలు యూనివర్సిటీలో నలుగురు విద్యార్థులు స్నేహితులు బాగా చదువుకుంటున్నారు. మంచిదే, అద్భుతం. చదవాలనే తల్లిదండ్రులు కోరుకుంటున్నారు, భవిష్యత్తులో మంచి ప్రయోజకులు అవ్వాలనే తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. తల్లిదండ్రుల ఆశలు కూడా అవే కదా. ఆ బిడ్డలు కూడా నలుగురు స్నేహితులు చదువుకుంటున్నారు మంచి యూనివర్సిటీలో. మంచిది, మంచి చదవర్లే, మంచి క్లవర్సే, బాగా చదవగలరు, దాంట్లో నో డౌట్. కానీ ఆ చదువుకునే క్రమంలో చదువుకున్న తర్వాత ఎగ్జామ్స్ అనేవి వస్తాయి కదా బిడ్డలారా. ఎగ్జామ్స్ వచ్చాయి. ఎగ్జామ్స్ వచ్చే టైంలో చదువుకోవాలి. ఇక రేపు ఎగ్జామ్ చదువుకుంటున్నారు, మంచిదే, ఈ రాత్రి చదవాలి, రేపు మార్నింగ్ మనకు ఎగ్జామ్. ఆ నలుగురు విద్యార్థులకు ఎగ్జామ్, చదువుకోవాలి. చదువుకునేటువంటి ఈ బిడ్డలు ఏం చేశారో తెలుసా? చదువుకోకుండా పార్టీకి వెళ్ళారు.
పార్టీకి వెళ్ళిన కాడ వెంటనే అవుద్దా? కాదు, కొంచెం లేట్ అయింది. రాత్రి పన్నెండు అయింది, ఒంటి గంట అయింది. వచ్చిన తర్వాత పార్టీ నుంచి వచ్చిన తర్వాత అలసిపోయారు, పడుకున్నారు. తెల్లవారింది, ఎగ్జామ్ టైం అయింది. ఈ నలుగురు విద్యార్థులు ఎగ్జామ్కి వెళ్ళాలి. అయితే వీరి ఆలోచన ఏంటో తెలుసా? అది ఎగ్జామ్ టైం అయింది, రాత్రి మనం చదువుకోలేదు, కాబట్టి మనం ఒక ప్లాన్ వేసుకుందాం. ఏంటది? మనము ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ దగ్గరికి వెళ్దాం, వెళ్ళి ఎలాగైనా ఈ ఎగ్జామ్ పోస్ట్ పోన్ మన వరకు మన వరకు పోస్ట్ పోన్ అయ్యేటట్టుగా మనం మాట్లాడదాం. ఏం చేయాలి మరి? ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవ్వాలంటే ఏదో బలమైన కారణం ఉండాలి. ఏం చేయాలి అని నలుగురు ఆలోచన చేసి ఏం చేశారో తెలుసా? ప్రియ దేవుని పిల్లలారా, ఈ నలుగురు కలిసి బాగా ఆయిల్ తీసుకొని ఒంటికంతా పూసుకొని బట్టలకంతా రాసుకొని అక్కడక్కడ దెబ్బలు తగిలినట్టుగా గాయాలు చేసుకొని ప్రొఫెసర్ దగ్గరికి వెళ్ళారు. నలుగురు దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ప్రొఫెసర్తో మాట్లాడుతున్నారు. సార్, మేము ఎగ్జామ్కి రెడీ అయ్యి వస్తున్నాం. వస్తూ వస్తున్న క్రమంలో మా బ మా కారుకు యాక్సిడెంట్ అయింది సార్. చూడండి అన్ని గాయాలు, అంతా చూడండి, అంత గందరగోళ పరిస్థితి. కాబట్టి మేము ఎగ్జామ్ రాయలేం సార్, దయచేసి మా కొరకు ఒక two days three days postpone చేయలేరా? ఈ పరిస్థితులు మేము ఎలా రాయగలం అని చెబితే పాపం ఆ ప్రొఫెసరు ఇలా మాటలు విని సరే వాళ్ళ కొరకు ఒక నాలుగు రోజులు పోస్ట్ పోన్ చేశాడు. నాలుగు రోజులు పోస్ట్ పోన్ చేశాడు. నాలుగు రోజుల తర్వాత ఎగ్జామ్ పెట్టాడు వాళ్ళకి. ఎగ్జామ్ పెద్దగా ఏం పెట్టలేదండి, వంద మార్కుల ఆ క్వశ్చన్స్ ఏమి ఇవ్వలేదు వాళ్ళకి. ఏమి వేశాడు తెలుసా? రెండే రెండు క్వశ్చన్స్ వేశాడు. రెండే రెండు క్వశ్చన్స్ వారికి ఇచ్చాడు. క్వశ్చన్ పేపర్ ఇచ్చి ఆన్సర్స్ రాయమన్నాడు. ఏంటో తెలుసా? మొట్టమొదటి క్వశ్చన్ ఏంటో తెలుసా? ఆయన రాసిన మొదటి క్వశ్చన్, మీ పేరేంటో రాయమన్నాడు. ఏం రాయమన్నాడు? మీ పేరేంటో రాయండి అన్నాడు. మొదటిది వాళ్ళ పేర్లు వాళ్ళకి తెలుసు కాబట్టి అబ్బా ఎంత ఈజీ క్వశ్చన్ అనుకున్నారు, పేరు రాసేసారు. రెండవదిగా కింద ఒక మాట అడిగాడు, ఏమన్నా తెలుసా? మీరు కారుకు వస్తూ వస్తూ పంచర్ అయింది, యాక్సిడెంట్ అయిందని చెప్పారు. నేను అడుగుతున్నాను, ఈ రెండో ప్రశ్న మీరు రాస్తే మొదటి ప్రశ్నకు రెండు మార్కులు వేసా, ఈ రెండో ప్రశ్నకు తొంభై ఎనిమిది మార్కులు వేస్తా, అంటే మొత్తం వందకు వంద వస్తాయి మీకు. కాబట్టి ఈ రెండో ప్రశ్నకు జాగ్రత్తగా మీరు ఆలోచించి రాయండి అని చెప్పి ప్రొఫెసర్ గారు ఆ రెండో క్వశ్చన్ ఇచ్చాడు. వాళ్ళు చదివారు. దాంట్లో ఉన్న సారాంశం ఏంటంటే, ఆ రెండో ప్రశ్న, మీ కారు టైరు పంచర్ అయిందని చెప్పారు కదా, పంచర్ అయితే యాక్సిడెంట్ అయిందని చెప్పారు కదా, ఏ టైరు పంచర్ అయింది అది రాయమన్నాడు. నెక్స్ట్ ఇంకొకటి, ఆ పంచర్ అయిన టైర్ రాసిన తర్వాత ఆయన అన్నాడు, ఏమన్నాడో తెలుసా? ఇదిగో టైర్ కరెక్ట్గా రాయాలి, ఏ టైర్ పంచర్ అయిందో అని రాయాలన్నాడు. చూడండి, నలుగురు విద్యార్థులు. ఈ నలుగురు విద్యార్థులు ప్రొఫెసర్ చాలా తెలివి కల్లోడు కాబట్టి ఏం చేశాడో తెలుసా? నలుగురిని నాలుగు రూములలో పెట్టాడు, ఒక్కొక్కరిని దగ్గర పెట్టుకుంటా. నలుగురు నాలుగు రూములలో కూర్చున్నారు. ఇప్పుడు అందరికి అదే క్వశ్చన్, ఏ టైర్ పంచర్ అయింది? అయితే మొదటిదంటే బాగానే అందరూ ఎవరి పేరు వారు రాశారు, రెండు మార్కులు వచ్చాయి. తొంభై ఎనిమిది మార్కులు రావాలి రెండో ప్రశ్నకు. నలుగురిని అడిగి నలుగురు అదే ప్రశ్న, ఒకడు లెఫ్ట్ అన్నాడు, ఒకడు రైట్ అన్నాడు, ఇంకొకడు అదని వెనకదన్నాడు, ఇంకొకడు, నలుగురు నాలుగు రకాల టైర్ల పేరు రాశారు. నేను అంటున్నాను, ఇప్పుడు ప్రొఫెసర్ దగ్గరికి ఆ పేపర్ తీసుకొని వచ్చారు. నలుగురిది ప్రొఫెసర్ గారు చదివారు. ఎరా మీరు నలుగురు ఒకే బండిలో ఉన్నారా? ఉన్నారు. మరి నలుగురు ఒకే బండిలో ఉంటే ఏ టైర్ పంచర్ అయింది మీకు తెలియకుండా ఎట్లా యాక్సిడెంట్ అయింది? అదేంటి సార్ రాశాం కదా. నలుగురు పేపర్ తీస్తే నలుగురు నాలుగు టైర్లు రాశారు, ఒక్కడు ఒక టైర్ రాయలే. నలుగురు కారుకు నాలుగు టైర్లు ఉంటాయి కదా, ఎవరికి తోచిన టైరు వారు రాశారు. అంటే ఇది అబద్ధమని తేలిపోయింది. నా ప్రియ దేవుని పిల్లరా, వాక్యం చదివాం కదా, ఏందంట రహస్యమైనది ఏది కూడా బయలుపరచబడకపోదు అని వాక్యం చదివాం మనం. ఏమండి, మనం చదివాంగా మత్తయి సువార్త పదో అధ్యాయంలో చక్కగా మనం చదివాం. చదివిన ఆ మాట చూడండి ఎంత అద్భుతమైనదో. ఇప్పుడు ఈ బిడ్డలు అబద్ధమాడారు, చిన్నదే ఏం కాదులే ఒప్పుకోని రోజు ప్రొఫెసర్ గారి దగ్గర ఒప్పుకోలేదు, వాళ్ళు కప్పి పెట్టుకున్నారు, వారి తప్పుని కప్పి పెట్టారు. రాత్రి చదవకుండా పార్టీకి వెళ్ళారు. వచ్చినటువంటి వారు ఎగ్జామ్కి రావాలి, కానీ ఒక ప్లాన్ ప్రకారంగా యాక్సిడెంట్ అయితే చిత్రీకరించారు, టైర్ పంచర్ అయిందని చిత్రీకరించగలిగారు. కానీ ప్రొఫెసర్ చాలా తెలివికల్లోరు కదా. ఏమండి, ప్రొఫెసర్ ఈ లోకంలో ఉన్న ఏమండి బోధించే ప్రొఫెసరే అంత జ్ఞానం కలిగి ఉంటే మరి పరమ తండ్రి కదండి ఆయన. మన గురించి ఆయనకు సమస్తం తెలుసు కదా, నీ గురించి అన్నీ తెలుసు కదా ఆయనకు, నిన్ను రక్షించిన వాడు కదా, నీ కొరకు రక్తం గార్చిన వాడు కదా, పరమును వీడి భూమి మీదకి వచ్చిన దేవుడు కదా. మరి నీ విషయంలో ఆయనకు తెలియదు అనుకుంటున్నావా? ఎందుకు ఒప్పుకోవట్లేవు? ఎందుకు కప్పుకుంటున్నావు? అందుకే నేను అంటున్నాడు, దేవుని యొక్క వాక్యంలో గలతీ పత్రిక ఆరు ఏడులో ఉంటుంది, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడిన వాక్యం చెప్తుంది. మోసపోతావు నువ్వే, దేవుడేం వెక్కిరింపబడడు, దేవుడు ఎప్పుడు దేవుడుగానే ఉంటాడు. చూసారా, ప్రొఫెసర్ దగ్గరికి వెళ్ళి అబద్ధం ఎంత అందంగా చెప్పారండి వాళ్ళు. కానీ ప్రొఫెసర్ చాలా తెలివిగా పెట్టాడు, వాళ్ళ తెలివి అక్కడ కనపడింది, అది అబద్ధమని తేలిపోయింది. అది అది ఒప్పుకోకుండా అది అబద్ధం చెప్పారని తెలిసిపోయింది, కాబట్టి వారు ఫెయిల్ అయిపోయారు. నేను అంటాను, నీ జీవితంలో ఒకరు ఫెయిల్ అవుతున్నావేమో ఒప్పుకోకపోవట చేత, నువ్వు కప్పుకోట చేత. అది చిన్న తప్పైనా పెద్ద తప్పైనా అది ఏదైనా దేవుని ఎదుట నువ్వు యథార్థంగా ఒప్పుకోలు చేసుకో బిడ్డ. నా దేవుడు క్షమించటానికి మనసు కలిగిన వాడు.